జై శ్రీమన్నారాయణ. మీ srivari dasudu. ఈరోజు చాలా విశేషమైనటువంటి అంశంతో ఎంతోమందికి ఎన్నో సందేహాలు, ఎన్నో రకాల సందేహాలు ఉన్నాయి. సరే, ఆ సందేహాలు నేరుగా నేనే వీడియో చిత్రీకరించి చెప్పడం ఎందుకు అని చెప్పేసి ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి చాలా విశేషమైనటువంటి వేద పండితుల్లో ఒకరైనటువంటి పుట్రేవు సాయికృష్ణ శర్మ గారు, కృష్ణ యజుర్వేదం పండితులు అన్నమాట. ఈయన వేద పండితులు. మరి ఈయన ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం అనే ఉద్దేశంతో మన ప్రేక్షకులందరి కోసం నేను ఈ వీడియో చిత్రీకరించడం జరుగుతున్నది. ముందుగా అందరికీ కూడా స్వామివారి తరపు నుంచి మంగళాశాసనాలు తెలియజేస్తాను. నేను ఆయన్ని అడుగుదాం అనుకున్న ప్రశ్న ఏంటంటే, మీ అందరిలో ఉన్న సందేహం అన్నమాట. అదే నా ప్రశ్న. ఆ ప్రశ్న ఏంటంటే, నమస్కారం అండి, ముందుగా జై శ్రీమన్నారాయణ.
నమస్తే అండి. జై శ్రీమన్నారాయణ.
మీరు ఈరోజు ఇక్కడ స్వామివారిని సేవించుకోవడానికి వచ్చి వీడియో దీనికి ఉండడం చాలా సంతోషిస్తున్నాం. సరే, నేరుగా నేను ముఖ్యమైన విషయం విషయంలోకి వెళ్ళిపోతున్నాను. నా మొదటి ప్రశ్న ఏంటంటే, మా ప్రేక్షకులకు అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తారనేసి నా మొదటి ప్రశ్న ఏంటంటే, అసలు eti sutakam అంటే ఏంటండి?
eti sutakam కాలకాలామృత రసజ్ఞం గంగామృత సమాన్వితం మరణం మోక్షదం తస్మై శివం పరమేశ్వరం. eti sutakam అనే పదానికి ఏడాది అని ఒక అర్థం.
ఓకే.
ఏడాది సూతకం, దీన్ని ఏటి సూతకం, సంవత్సర సూతకం అని కూడా పిలువబడుతుంది. అయితే ఏటి సూతకం, సంవత్సర సూతకం అనగా ఒక సంవత్సర కాలం పాటు దీక్ష. ఏ ఎటువంటి దీక్ష? మనం పూజా సమయాలు, యజ్ఞ సమయాలు తీసుకునేటువంటి దీక్ష వేరు.
ఓకే.
ఈ యొక్క ఏటి సూతకం దీక్ష అంటే ఇంట్లో మన తాలూకా తల్లిదండ్రులు కానీ, ఈ పెద్దవాళ్ళకి కార్య కర్మకాండ చేసిన వాళ్ళు, అంటే తలకొరవు పెట్టి ఆ యొక్క కార్యక్రమాలన్నీ చేసిన రక్త సంబంధికులు అంటే అన్నదమ్ములు, వాళ్ళు ఈయన గతించి పెద్దవాళ్ళు గతించిన తిథి నుంచి మళ్ళీ సంవత్సర ఆ తిథి వస్తుంది కదా మళ్ళీ తెలుగు పంచాంగంలో, ఆ సంవత్సరం వచ్చే తిథి వరకు ఈ సంవత్సర సూతకాన్ని నియమంగా పాటిస్తారు.
అవును, అదే తెలియదు. అవును అవును.
అంటే శుభకార్యాలు ఇంట్లో జరగకుండా, క్షేత్ర ప్రదర్శనలు దర్శనాలు క్షేత్రాలకి ఎక్కడికి వెళ్ళడం, ఇలాంటివి కొన్ని నియమాలు మనకి చెప్పబడినవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ దూరంగా ఉండి ఈ సంవత్సరం పాటు పితృదేవతల తాలూకా సేవ చేసుకోవడమే సంవత్సర సూతకం.
సూతకం.
దీన్నే ఏడిది సూతకం అని కూడా పిలుస్తారు. దీన్ని కూడా ఒక దీక్షగానే చేయవలసిన నియమ, చాలా దీక్షగా. మామూలు పూజా సమయాల్లో ఒక నలభై రోజులు దీక్ష ఉంటుంది, లేదా పదకొండు రోజులు, లేదా ఏడు రోజులు.
అవును అవును.
కానీ పితృకార్యంలో, పితృయజ్ఞంలో ఖచ్చితంగా పాటిస్తే మాత్రం ఇది ఒక దీక్షగా మనం వాళ్ళకి ఇచ్చేటువంటి అత్యంత గౌరవమైన నివాళి కూడా చెప్పుకోవచ్చు.
గౌరవం. ఓకే, చాలా చాలా మంచి మాట. అయితే ఈ eti sutakam తాలూకా ప్రధానమైన నియమాలు, ఎందుకంటే చాలామంది చాలా రకాలుగా మన వీడియోల్లో కామెంట్లు అడుగుతున్నారు, భక్తులు నా దగ్గరికి వచ్చినప్పుడు అడుగుతారు, ఈ ఏటి సూతకంలో ప్రధానమైన నియమాలు అంటే, ఏమండి నేను గుడికి వెళ్ళొచ్చా అండి అని ఒకళ్ళు అడుగుతారు, గోత్రం చెప్పచ్చా అని ఒకళ్ళు అడుగుతారు, ఏమండి నేను కొండ ఎక్కచ్చా అండి అంటే కొండ మీద ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు నేను వెళ్ళొచ్చా అండి అని ఒకళ్ళు అడుగుతారు, ఏమండి సటార్ పెట్టించుకోవచ్చా పెట్టించుకోకూడదా అని ఒకళ్ళు అయితే నిన్న గుడికి వచ్చి నేను తీర్థం ఇస్తుంటే తీర్థం తీసుకోవట్లే, తీర్థం తీసుకోవట్లే వాళ్ళు.
అవును అవును ఒకళ్ళు అడుగుతారు. అవును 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 అవును
సరే ఓకే గోత్రం చెప్పలేదు సరే తీర్థం తీసుకోవట్లే అంటే పాపం చాలామందికి తెలియక చాలా ఇబ్బంది పడుతున్నారు.
తీర్థం కూడా తీసుకోవట్లేదు, తీర్థప్రసాదం తెలియదు. అవును
అంటే వాళ్ళందరికీ నేను తెలియజేయాలని నా ఆకాంక్ష వాస్తవానికి.
అవును
ఇందులో ఒక ఐదు ఆరుగురు తెలుసుకున్న మీ తరపున నా తరపున వారికి ఉపయోగపడుతుందని నా ఉద్దేశం.
చాలా మంచి ప్రశ్న, అలాగే మంచి మనం సందేశం కూడా జనాలకు ఇస్తున్నట్టు. మాకు కూడా అనాది కాలంగా ఎక్కడికి వెళ్ళినా ఇవే సందేహాలు. ఇప్పుడు దేవతా సందేహాలు నివృత్తి చేయడానికి గ్రంథాలు అవన్నీ కూడా ఉన్నాయి, కానీ ఈ సందేహాలు గరుడ పురాణం చాలా కొంచెం అంటే సంక్లిప్తమైనటువంటి పురాణాలు ఉంటాయి.
అవును
అవి అందరి ఇళ్లలో పెట్టుకుని చదివే వీలు కూడా కుదరదు.
అవును
ఇలాంటి సందర్భాల్లో ఇవి మనలాంటి వారు మీ ద్వారా ఈ సందేశం పది మందికి వెళ్ళడం నాకు చాలా ఆనందదాయకం. ఇందులో మీరు అడిగిన రెండో ప్రశ్నకి సంవత్సర సూతకంలో ఉండేటువంటి ప్ర ప్రప్రథమ నియమం ఏంటి అంటే, ఈ సంవత్సరం పాటు ఆ యొక్క పితృదేవతల తిథి మనం పదకొండు రోజుల పాటు సూతకం మైలు పట్టి, ఆ తర్వాత ఆ మైలు శుద్ధి చేసుకుని, అంటే శారీరకంగా, అంతర్గతంగా, మానసికంగా మూడు రకాల శుద్ధులు జరుగుతాయి.
ఓకే
ఇందులో పదకొండు పన్నెండు రోజులు కూడా శారీరకంగా ఉండేటువంటి శుద్ధిని మనం విరమించుకుంటాం.
ఓకే
కానీ మానసికంగా ఆ బాధ అప్పుడే పోదు. ఎవరికైనా సరే ఇంట్లో ఒకరు గతించారంటే ఆ వాళ్ళ తాలూకా స్మృతులు, వాళ్ళ తాలూకా అనుభవాలు, ఆనందాలు అన్నీ గుర్తుకొస్తాయి. మరి వాటన్నిటినీ మనం ఒక సంవత్సర పరి పరిధ అంటే చెప్పలేం, నెల ఒక నెల పరిధ అంటే చెప్పలేం.
అవును చెప్పలేదు.
అది వాళ్ళతో ఉన్న మనకున్న బంధం, బంధుత్వం బట్టి ఉంటుంది.
అవును
అయితే శాస్త్ర ప్రమాణం కూడా ఒక పదకొండు రోజులు అన్నిటినీ విడిచిపెట్టి అదే అదే దీక్షతో మనం చేసే కార్యక్రమాలు ఉంటాయి. ఈ తర్వాత ప్రతి మాసము కూడా ఆ మరణించిన వాడి తిథి ఒకటి వస్తుంది.
అవును
ఆ తిథి నాడు వాళ్ళకి మనం మా ఇందులో కూడా బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వాళ్ళకు విధంగా ఉంటుంది. ఒక్కొక్క వాళ్ళకి ఒక్కొక్క రకంగా ఈ యొక్క ఆచారం అనేది అనాది కాలంగా వస్తుంది. ఇందులో ఆ ప్రతి నెల తిథి నాడు మాత్రం వాళ్ళకి మనం మాసికం పెట్టడం అని, వాళ్ళ పేరు మీద మాసికం అని ఒక కార్యక్రమం.
మానసికం.
అలాగే ఈ తీర్థయాత్రలు వెళ్ళినప్పుడు తీర్థయాత్రల్లో కూడా కాశీకి వెళ్ళొచ్చు. కాశీకి వెళ్ళి ఆ నదీ తీరంలో వాళ్ళ పేరు మీద పిండ ప్రదానం చేస్తాం. లేదా ఒక బ్రాహ్మణుడికి అదే తిథి నాడు ఆయన పేరు మీద స్వయం పాకం ఇచ్చుకుని వాళ్ళని మనకి ఉత్తమ గతులకి పంపేటువంటి ఏకైక దీక్షా కార్యక్రమం సంవత్సరం.
ఓకే.
అయితే ఈ సంవత్సరమే చేయాలా, ఆ తర్వాత చేయొచ్చా అంటే మొదటి సంవత్సరము మిస్ అయితే కనుక మళ్ళీ సంవత్సరం చేసే అవకాశం ఈ నెల నెల రాదు. అయ్యా ఎందుకు రాదండి, మరి మాకు తర్వాత సంవత్సరం కూడా వాళ్ళు మాకు గుర్తొస్తారు, మేము వాళ్ళకి చాలా మేము మాకు చాలా చేశారు వంశోద్భావకులు, మేము కూడా చెయ్యాలని అనుకోవచ్చు. కానీ ఇందులో కాలమాన ప్రకారం ఉంది. కాలస్వరూపాన్ని మనందరం దర్శించి ఖచ్చితంగా మనం గౌరవించాలి. ఎలా కాలస్వరూపాన్ని గౌరవించాలి అంటే కాలము మనకి దేవతలకి ఒకేలా ఉండదు. అందరూ ముందుగా తెలుసుకోవాల్సిన విషయం. మనకి సంవత్సర కాలం పితృలోకంలో అంటే దేవతలు పితృదేవతలు వెళ్ళాక ఒకే స్థాయికి వెళ్తారు కాబట్టి ఆ లోకంలో కాలం మనకి సంవత్సర కాలం గడిస్తే వాళ్ళకు ఒక్కరోజు.
అవును అవును. ఓకే.
అందుకని సంవత్సర నియమం పెట్టారు. మరి సంవత్సరం తర్వాత చెయ్యక్కర్లేదా అని ప్రశ్న వస్తుంది మళ్ళీ. ఆ ప్రశ్నకి ఇది జవాబుగా సంవత్సర కాలం కాలమాన స్వరూపంలో మనకి మూడు వందల అరవై ఐదు రోజులు గడిస్తే పితృదేవతలకు ఒక్కరోజు.
అప్పుడు మనం ప్రతి సంవత్సరం మూడు వందల అరవై ఐదు సంవత్సరం అరవై ఐదు రోజులకు ఒకసారి వాళ్ళకి తిథి వచ్చినప్పుడు మనం పెట్టినప్పుడు వారికి రో ప్రతిరోజు పెట్టినట్టుగా అందు అందుతుంది.
ప్రతినిత్యం పెట్టినటువంటి ఫలితం అది.
అది అవును
అది తెలియక చాలామంది సంవత్సరానికి ఒకసారే కదా పెట్టకపోయినా పర్వాలేదు, లేదా సంవత్సరానికి ఒకసారే పెడతాం శ్రద్ధగా పెట్టేవాళ్ళు ఉంటారు. కానీ ఆ శ్రద్ధగా పెట్టే వాళ్ళకి ఈ విషయం తెలియ తెలిస్తే ఇంకా ఆనందపడతారు, అయ్యో మా నాన్నగారికి లేదా మా అమ్మగారికి ప్రతినిత్యం పెడుతున్నాను అని.
అవును, ప్రతిరోజు నేను పెడుతున్నాను.
అయితే ఇందులో విశేషం నియమాలు ఏంటంటే మొదటి సంవత్సరంలో ఈ ప్రతి నెల చేసేటువంటి ఈ మాసికం చేసుకోవచ్చు.
నియమాలు మాసకం
నియమాల్లో రెండవది ఏంటి అంటే శుభకార్యాలు ఏవి కూడా మనం ఈ సంవత్సర కాలంలో ఎవరు పాటించాలి మరి నియమాలని కూడా మీకు సందేహం ఉంటుంది కదా.
చేయకూడదు. అవును అవును అవును.
ఆ ఎవరు పాటించాలంటే రక్త సంబంధికులకి, అందులో కార్యక్రమం ఈ కర్మకాండ చేసిన వాళ్ళకి అన్నదమ్ములైతే అన్నయ్యకి తమ్ముడికి కూడా ఖచ్చితంగా నియమం ఉంటుంది. అదే ఆడపిల్లలు ఉన్నట్టయితే మరి వాళ్ళ కోసం కూడా అడుగుతారు కదా. ఆడపిల్లలకి వివాహం అయితే ఇంటి పేరు గోత్రం మారుతుంది కాబట్టి వారికి ఇంతకాలం ఉండదు. ఒక మూడు నెలలు కాలం విడిచిపెడితే ఆడపిల్ల ఆ తర్వాత వాళ్ళ తాలూకా ఇంటి ఆచారం బట్టి ఆవిడ అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు.
అంటే ఈ మూడు నెలలు ఎలా మా మూడు నెలలు కూడా సూతకం ఆడపిల్లలకు కూడా వర్తిస్తుందంటారా?
మూడు నెలల పాటు దూరంగా ఉండాలి. సూతకం అయితే మాత్రం ఖచ్చితంగా ఆవిడకి ఒక నెల మాసికం పూర్తయ్యాక వర్తించదు.
వర్తించదు.
కానీ మూడు నెలల పాటు ఆగితే
మామూలుగా అశౌచం, మృతాశౌచం అనేది ఆడపిల్లకి మూడు రోజులు ఉంటుంది.
ఆడపిల్లలకి మూడు రోజులే ఉంటుంది కాబట్టి మూడు నెలల పాటు దూరంగా ఉండాలి.
మగ మగపిల్ల మా మగవాళ్ళకి పదకొండు రోజులు.
మా మగ పురుష సంతానానికి సబో గోత్రులు అదే గోత్రం వాళ్ళకి ఇంటి పేరు వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా పదకొండు రోజులు పట్టవలసిందే. ఆ కర్త అంటారు, అంటే కార్యక్రమం చేసేటువంటి వ్యక్తి పన్నెండు రోజులు పడతాడు. పదమూడో రోజుతో ఆ కార్యక్రమాలు పూర్తవుతాయి.
పన్నెండు రోజులు పన్నెండు రోజులు పట్టి పదమూడు రోజులతో పూర్తవుతుంది.
పదమూడు రోజుతో సంపూర్ణం అవుతుంది.
అయితే ఈ మామూలుగా ఇప్పుడు చిన్న చిన్న ఆలయాలకు వెళ్ళొచ్చా? ఈ పద ఇప్పుడు కార్యక్రమం చేసిన ఆయన, ఉదాహరణకు అన్నయ్య తమ్ముడు తమ్ముడు ఉన్నారు.
అవును అన్నయ్య,
అన్నయ్య కార్యక్రమాన్ని వహించారు, తమ్ముడు ఉన్నాడు, వాళ్ళకి వేరే కుటుంబం, వీరికి వేరే కుటుంబం, వీళ్ళందరూ ఉంటారు కదా.
అవును కుటుంబం రెండు ఇద్దరికి పెళ్ళిళ్ళు అవుతాయి, పిల్లలు ఉంటారు. అవును
వీళ్ళు వీళ్ళలో ఎవరెవరు?
ఈ రెండు కుటుంబాలకి కూడా ఖచ్చితంగా సంవత్సర సూతకం ఉంటుంది వాళ్ళ భార్యలకి పిల్లలకి కూడా.
ఉంటుంది. ఓకే,
పిల్లలకి పెళ్ళిళ్ళు అయితే మళ్ళీ ఆ పద్ధతి లేదు.
అది వేరు మారుతుంది.
అవ్వన అవ్వని పక్షంలో తల్లిదండ్రుల సమక్షంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైతే వర్తిస్తుందో అది వాళ్ళతో పాటు వీళ్ళు కూడా పాటించవలసింది. అయితే మీరు అడిగిన ప్రశ్న ప్రకారం ఆలయాలకు వెళ్ళొచ్చా, దర్శనాలు చేసుకోవచ్చా, మనకి తీర్థం తీసుకోవచ్చా?
తీర్థం తీసుకోవచ్చా?
మనకి ప్రప్రథమంగా చూసినట్టయితే ఇందులో శాస్త్రంలో ఎప్పుడూ కూడా ఈ సంవత్సర సూతకంలో ఈ సంవత్సర కాలంలో కొత్త పని చేయవద్దనే ఉంది. కొత్త పని అంటే ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకుంటామా? చేయం, జీవితంలో ఒకసారి చేస్తాం.
చేసుకోం కదా,
కాబట్టి శుభకార్యం ఆ సంవత్సరం ఆపే ఆపేయమన్నారు. ఒడుగు ప్రతి సంవత్సరం చేసుకోం కదా, కాబట్టి ఈ సంవత్సరము కేవలం ఇలా చనిపోయిన సంవత్సరంలో కావాలని ముహూర్తం పెట్టుకుని చేయొద్దని ఆపమన్నారు.
చేసుకో. గృహప్రవేశం ఇటువంటి ఇటువంటి శుభకార్యం ఇంకా
గృహప్రవేశం లేదా శంకుస్థాపన శుభకార్యాలు ఒకేసారి చేసుకుంటాం జీవితంలో.
అంతే అంతే.
అలా ఒకసారి చేసుకునే కార్యక్రమాలు ఈ తాలూకా సంవత్సర కాలం విడిచిపెట్టమన్నారు. ఎందుకు అంటే వాళ్ళకి మనం ఇచ్చేటువంటి గౌరవం.
ఓకే.
అయితే ఇందులో రెండో ప్రశ్న, ఆలయాలకు వెళ్ళొచ్చా క్షేత్ర దర్శనాలు అంటే తీర్థం గురించి క్షేత్రాలకు కూడా అదేవిధంగా మనం ప్రతినిత్యము తిరుపతో లేదా శ్రీశైలమో వెళ్ళం కదా, ప్రతిరోజు లేదా నెలకు ఒకసారో లేదా పదిహేను రోజులకు ఒకసారో వెళ్ళే వాళ్ళు అసలు ఉండరు.
తీర్థం గురించి కూడా వెళ్ళాం వెళ్ళాం.
ప్రతినిత్యం చేసే ఏ పని కూడా ఆపక్కర్లేదు. అంటే ఇంట్లో దీపారాధన రోజు పెడతాం కాబట్టి పన్నెండో రోజు అయిపోయాక తర్వాత మనం నిత్యం దీపారాధన చేయొచ్చు.
ఆహా, దీపారాధన చేసుకోవచ్చు.
ఏమంటే అలాగే ఇంట్లో మన సమీపంలో ఉండే ఆలయాలకు వెళ్తే ప్రతిరోజు వెళ్ళిన ఆలయంకి దర్శనం తప్పు లేదు, దర్శనం ఎటువంటి తప్పు లేదు. కాకపోతే ఈ గో విశేష అర్చనలు, పూజలు, హోమాలు, యజ్ఞాలు ఉంటాయి కాబట్టి వాటికి దూరంగా ఉండి మనం దేవుని దర్శనం చే చేసినంత మాత్రం చేతే సకల పాపములు ఎలాగూ పోతాయి.
గోత్రం చెప్పకూడదు.
కానీ మన తాలూకా సంతృప్తి కోసం, ఆ జాతక దోషాల కోసం ఏకంగా విశేష పూజలు మన తాలూకా దీక్షగా చేస్తాం. కానీ ఈ సంవత్సర కాలం అవి కూడా విడిచిపెట్టాలి.
తీర్థం తీసుకోవచ్చు,
దర్శనానికి తప్పులేదు, తీర్థ ప్రసాదాలకు కూడా ఆ అశౌచం పూర్తయ్యాక తప్పులేదు. మిగతాది ఏదైనా గోత్రం చెప్పి విశేషార్చనలు, పూజలు అలాంటి వాటిలో మనం పాల్గొనకుండా దర్శనం వరకు మనం చేసుకోవచ్చు.
గోత్రం చెప్పకూడదు. ఇప్పుడు నా ప్రశ్న ఇంకొకటి, తల్లిదండ్రి గతించారు ఒక కుటుంబంలో, అన్నదమ్ములు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఉదాహరణకి.
అవును
ఆ అన్నయ్య గారి కుటుంబంలో అన్నయ్య గారు ఉండగానే అన్నయ్య గారి కుటుంబంలో వాళ్ళ అబ్బాయి శరీరాన్ని విడిచిపెట్టారు ఉదాహరణకి.
అవును. ఉదాహరణ
ఇప్పుడు ఆ ఇప్పుడు eti sutakam అనేది అన్నయ్య గారి కుటుంబానికి, అన్నయ్య వారి తమ్ముడు కుటుంబం అందరికీ వస్తుందా ఎలా?
అది అందులో కొడుక్కి తండ్రి చేసిన కార్యక్రమం నిమిత్తం ఆ తండ్రి వరకే ఆ సంవత్సర సూతకం అనేది ఉంటుంది. ఎందుకంటే ఇతనికి వివాహం అవ్వకుండా మరొక కుటుంబం ఏర్పడదు కాబట్టి ఆ ఇది నలుగురికే అంటే కొడుకు తండ్రి వరకే ఉంటుంది. మిగతా ఇంటి పేరు గల వాళ్ళు గోత్రికులు కాబట్టి వాళ్ళకి పదకొండు రోజులు పన్నెండు రోజులు ఈ అశౌచాన్ని ఖచ్చితంగా చేసుకోవాలి. దీంట్లో అయితే ఎటువంటి సందేహం లేదు. ఈ పదకొండు రోజులు పాటిస్తే సరిపోతుంది.
నాకు బాగా చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే చాలా విన్నాను నేను.
అవును
ఆ, కొంతమంది ఏం చెప్తారంటే, మా మా ఇంట్లో ఇలాగా శరీరాన్ని విడిచిపెట్టడం జరిగింది, మేము ప్రస్తుతం సూతకంలో ఉన్నాము, మూడు నెలలు అయిపోయిందండి, మేము బట్టలు పెట్టేసుకుంటున్నాం, మూడు నెలలు అయిపోయిందండి, మూల మేము మూలకు పెట్టేసుకుంటున్నాం, రేపటి నుంచి మొత్తం అన్ని పూజలు వ్రతాలు నోములు, మా అమ్మాయి పెళ్ళి కూడా సెట్ అయిపోయింది అని చెప్తారు.
అవును. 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 అవును.
అసలు మూల పెట్టడం అంటే ఏంటి, బట్టలు పెట్టడం ఏమిటి అనేది
అంటే ఇది ఈ మూలకి తేవడం అనేది అనాది కాలంగా, ఎక్కువ కాలంగా.
ఎక్కువగా నా ఎక్కువగా నేను నేను విన్నది కూడా మాట కడ్డొచ్చాను, ఎక్కువగా విన్నది ఇటువైపు ఇటువైపు విశాఖపట్నం.
అవును. ఇటువైపు ప్రాంతం, తూర్పు ప్రాంతం వాళ్ళకి, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వాళ్ళకి అనాది కాలంగా ఇది పెద్దల దగ్గర నుంచి ఆచారంగా వస్తుంది.
ఉమ్.
మూలకి తేవడం అంటే వాళ్ళు ఈ తాలూకా మరణాన్ని మూడు నెలలకు కానీ లేదా ఐదో నెల కానీ ఒక మూల దగ్గర తీసుకొచ్చి పూజ చేసుకుని ఆయనకు అన్నీ కూడా సమర్పణ చేసుకుని నివాళులు అర్పించి దండం పెట్టుకుంటారు.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో కొన్ని కార్యక్రమాల నిమిత్తం చేసుకుంటారు.
ఆ.
కానీ అలా తెచ్చినప్పటికీ కూడా మన శా శాస్త్రం ప్రకారం చూసుకుంటే ఆ వ్యక్తి మరణించిన సంవత్సరం, ఇప్పుడు ఉగాది పూర్వం ఉగాది తర్వాత సంవత్సరం మారుతుంది కదా, అలా సంవత్సరం మారాలి లేదా అయనం మారాలి.
ఉమ్. ఉమ్. ఆ. ఉమ్.
అయనము అంటే దక్షిణాయనం, ఉత్తరాయణం రెండు ఉన్నాయి.
ఉత్తరాయణ.
ఈ రెండు మారాక మనం మిగతా కార్యక్రమాలకి మంచిది, విశేషం కూడా.
ఉమ్.
అంటే ఒక మూలకు తెచ్చాం కదా వెంటనే చేసేయచ్చని వాళ్ళ భావన. కనీసం ఆరు మాసాలు ఆగితే అది ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని. అయితే ఇందులో మరో విశేషం మీరు అడిగిన దాంట్లో వివాహ సందర్భాల్లో ఆడపిల్లకి చేయొచ్చు అని ఉంది.
ఉమ్. ఉమ్.
మరి వివాహం చే శుభకార్యాలు చేయకూడదు అంటే ఆడపిల్లకి ఎందుకు చేస్తాము అంటే కన్యాదానం చేస్తారు.
ఉమ్.
ఆ చేసిన కన్యాదానం, ఎందుకంటే వ్యక్తి మరణించాక ఆయన పేరు మీద చాలా దానాలు జరుగుతాయి, దశదానాలు, షోడశ మహాదానాలు.
అవును అవును అవును
ఈ షోడశ మహాదానాల్లో కన్యాదానం కూడా ఉంది.
అవును.
ఈ కన్యాదానం ఉన్నందువలన దీనికి ఎటువంటి అడ్డు లేకుండా చేస్తే కనుక ఆ ఫలితం ఆ పూర్వీకులకు వెళ్తుంది అనే ఆరు మాసాలు దాటాక, అది కూడా ఆరు మాసాలు దాటాక సంవత్సర కాలం లోపు ఎప్పుడైనా చేయొచ్చు.
ఆ సూతకంలో ఆడపిల్లకి వివాహం చేయడం వల్ల ఆరు మాసాలు దాటాక దాటాక లోపు చేసుకుంటే కనుక కన్యాదాన ఫలితం కూడా అదే సమయంలో పితృదేవతలు గతించి ఉండడం, సూతక సమయం అవ్వడం వల్ల మంచి జరుగుతుంది,
అంటే అది ఖచ్చితంగా అప్పుడు పెద్దలకి ఆ కన్యాదాన విశేషం వెళ్తుందని అనాది కాలంగా ఈ ఈ ఆచారం కూడా మన పెద్దలు పూర్వీకులు కూడా అప్పటి నుంచి చేస్తూ ఉన్నారు.
ఫలితం ఉమ్.
అలా చేస్తున్న కుటుంబాలు ఈ రోజుకి కూడా చాలా సుఖ సంతోషాలతో వాళ్ళు ఆ కుటుంబాలన్నీ కూడా చక్కగా ఉన్నాయి. అవి మేము ఒక వాళ్ళందరినీ కూడా చూసి ఆ తాలూకా నిర్ణయానికి వచ్చాం.
ఉమ్.
అంటే అలా చేస్తే ఉంటున్నాయా లేవా అని కూడా.
ఉమ్.
అలా చేసిన వారందరూ కూడా ఎప్పుడూ ఎంత పూర్వం చాలా కాలం.
ఉమ్. అయితే సామాన్యంగా ఇప్పుడు ఒక ఒక ఆఖరి విషయంగా అంటే ఈ ఏటి సూతకంలో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాస్తవానికి సంవత్సరం పాటు ఒక దీక్షగా వారి పితృదేవతల కోసం దీక్షగా నివాళులు అర్పించినట్టుగా భావించి సంవత్సరం పాటు కొన్ని కొన్ని విడిచిపెట్టడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు అని మీరు చెప్తున్నారు.
దీక్ష భావించి విడిచిపెట్టడం. అవును అవును.
అంటే మూడు నెలలకు మూల తెచ్చుకోవడం, ఆరు నెలలకు తెచ్చుకోవడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం, దోషం లేదు.
అది అదే ఎందుకు అది వాళ్ళకి తెచ్చుకోకపోతే వాళ్ళు చాలా కఠినమైన నియమాలు పాటించవలసి ఉంటుంది. అలా పాటించడం వలన ఇప్పుడున్న కాలక్రమేణా మనం శాస్త్రాన్ని బేస్ చేసుకోవాలి, కాలాన్ని మనం తీసుకోవాలి, రెండింటినీ తీసుకుని చక్కనైనటువంటి వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి.
కష్టం.
అలా చేయాలి అంటే వాళ్ళు ఆ మూలకు తెచ్చుకున్నట్టయితే కొన్ని కొన్ని కార్యక్రమాలకి కొన్ని పనులకి వాళ్ళకి ఆటంకం ఉండదు.
అదే
లేదని పక్షాన్ని ఇవాళ రోజుల్లో సంవత్సర కాలం మనం అవన్నీ అట్టే పెట్టుకుంటే ఉద్యోగ వ్యాపార వ్యవహారాల రీత్యా కొన్ని పనులకు మన ఆటంకం కలుగుతాయి. కాబట్టి అలాంటి ఒక పద్ధతిని కూడా ఇది ఇప్పుడు నేను చెప్పిందో ఇవాళ చెప్పిందో కదా, అనాది కాలంగా వస్తున్న పద్ధతి ఇది కూడా.
వాళ్ళు మూడు నెలలకో ఆరు నెలలకో మూలకు పెట్టుకుంటూ ఉంటారు.
ఆరు నెలలకు తెచ్చుకుంటారు, ఆ తర్వాత చేసుకుంటారు.
అందుకని ఇటువంటి కారణాల దృష్ట్యా వాళ్ళు పెద్దలు ఆచార ప్రకారం మూలకు పెట్టుకోవడం, తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది జరుగుతూ ఉంటుంది.
అందుకని దృష్ట్యా వాళ్ళు చేస్తారు, యథావిధిగా చేస్తారు. ఏదైనా సంవత్సర సూతకం అంటే కొత్త పనులు చేయకూడదనే నియమం. మీకు అదే ఆ పాయింటే మనం వాళ్ళకి ఎక్కువగా చెప్పినట్టుగా చూసినా కొత్త పనులు ఏవైనా మొదలు చేసే పనులు దేని ఆపక్కర్లేదు.
కొత్త పని మొదలు పెట్టకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఇందాక మీరు ముందు ప్రస్తావించినట్టుగా ఒక క్షేత్రం అంటే ఒక కొండపైన ఉన్నటువంటి క్షేత్రం మీద క్వార్టర్స్ ఉంటాయి, అందులో వర్కర్స్ ఉంటారు, అందులో ఉంటారు.
క్వార్టర్స్ వర్కర్స్ ఉంటారు, వాళ్ళు ప్రతిరోజు స్వామి దగ్గరికి వెళ్తారు.
వాళ్ళు స్వామి దగ్గరికి వెళ్తారు ప్రతిరోజు. వెళ్ళిన వెళ్ళే అలవాటు ఉన్న వ్యక్తులు ఉదాహరణకు వాళ్ళ ఇంట్లో ఏమైనా ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళు కొండెక్కకూడదు అని లేదు కదా,
అవును, కలిగినప్పుడు వాళ్ళు ఒక నెలపాటు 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 వాళ్ళు వర్తించి ఆ తర్వాత వాళ్ళు మిగతా కార్యక్రమాలు అలాగా అదే విధంగా దీన్ని మనం శాస్త్ర ప్రమాణంగా తీసుకుని కూడా
చేసుకోవచ్చు. అదే అదే విధంగా. అయితే ఆఖరిగా ఏంటంటే చాలా వివరంగా అన్నీ చెప్పారు. మన వాళ్ళకి మన అందరికీ కూడా ప్రేక్షకులందరికీ కూడా అర్థమవుతుందని నేను భావిస్తున్నాను. ఎప్పటి నుంచో తెలియజెప్పాలని అంటే ఈరోజు అనుకోకుండా స్వామి మనసులో స్ఫురణిచ్చి మీ చేత చెప్పించడం జరిగింది.
స్వామి ఆధ్వర్యంలో. లేదు లేదు, మేము మీరు అన్నట్టుగా ఎప్పటి నుంచో అడిగిన వాళ్ళందరికీ చెప్పినా మీ ద్వారా ప్రేక్షకులు ఎక్కువ మంది వీక్షకులుగా చూసి ఈ తాలూకా అనుమానాలు నివృత్తి చేసుకోవడానికి మంచి ప్లాట్ఫామ్ కానీ మంచి ఒక వాతావరణాన్ని మనం మీరు సృష్టించినట్టు కూడా అయింది. మాకు ఆనందంగా ఉంది దీంతో.
ముఖ్యంగా ధన్యవాదాలు. అంటే ముఖ్యంగా అతి ముఖ్యంగా ఒక మాట చెప్పి ముగిద్దామని, సంతోషంగా వాళ్ళు పదకొండు రోజులు లేదా పదమూడు రోజులు అన్నారు కదా మీరు, మృతాశౌచ అశౌచం అనేది పదమూడు రోజులు పోయిన తర్వాత వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు.
ఓకే, అవును
అంటే కొంతమంది చాలా బాధపడుతున్నారు, గుడికి వెళ్ళకూడదని మా వాళ్ళు ఆపేస్తున్నారు, మా పెద్దలు అసలు గుడికి వెళ్ళనివ్వట్లేదు, దీపం పెట్టనివ్వట్లేదు, మీరు నమ్మరు చెప్తే దీపం పెట్టనివ్వట్లేదు, ఏం పూజ చేయనివ్వట్లేదు అని చెప్పి చాలా వాళ్ళు పెరుమాళ్ళతో కనెక్ట్ అయ్యి ఉంటారు కదా, స్వామివారితో దేవతామూర్తులతో కనెక్ట్ అవ్వడం వల్ల గుడికి వెళ్ళట్లేదు, రా రానివ్వట్లేదు అని చాలా బాధపడతారు.
అవును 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 అవునవును, వాళ్ళు రావడానికి కుదరదు. అవును
ఆఖరిగా మనం అంటే నా ఉద్దేశం ఏంటంటే పదకొండు పన్నెండు రోజులు ఈ మృతాశౌచం పోయిన తర్వాత పదమూడో రోజు పుణ్యాహవాచనం అనే కార్యక్రమాన్ని ఆచరించి స్నానం ఆచరించేసిన తర్వాత వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు, స్వామిని సంతోషంగా చూడొచ్చు, సేవించుకోవచ్చు, తీర్థం తీసుకోవచ్చు.
అవును, పుణ్యావాచనం చేసుకోవాలి. అవును, చూడొచ్చు, దర్శనం.
కానీ గోత్రము చెప్పకూడదు, శటాలు చెప్పకూడదు, అర్చనలు చేయించుకోకూడదు.
విశేష అర్చన అర్చన చేయించు, దర్శనానికి ఎటువంటి ఆటంకము లేదు. అయితే ఇది పదమూడు రోజుల పదిహేను రోజుల అనేది ఒక్కొక్క వాతావరణానికి ఒక్కొక్క కొంతమంది దీనికి ఒక్కొక్కలా నిర్ణయించబడింది.
అవును.
ఏది ఏమైనప్పటికీ గుడికి రావాలి అంటే మృతాశౌచం అయ్యాక పుణ్యాహవాచనం శుద్ధి చేసుకుంటే పదిహేను రోజుల తర్వాత ఎప్పుడైనా రావచ్చు.
అవును.
శుద్ధి చేసుకుంటే అది కూడా నేను నేను చెప్పిన విధంగా ప్రతినిత్యము దర్శనం చేసుకునే ఆలయాలు.
అవును.
అదే విశేషంగా మనం పని కట్టుకుని ఈ పదహారో రోజే ఆ దేవాలయానికి వెళ్ళాలి, అక్కడ చెయ్యాలి అని కాకుండా ప్రతినిత్యం వెళ్తున్నామే, మాకు ఒక పదిహేను రోజులు ఆటంకం కలిగింది అని స్వామికి వేడుకుని దండం పెట్టి ఆ శుచి ఆ అశౌచాన్ని నివృత్తి చేసుకుని రావచ్చు.
అవును. అవును.
ఇందులో కొన్ని కొన్ని నక్షత్రాల్లో మరణించిన వారికి ఆ తాలూకా దోషము సంభవించడం వలన ఆ ఇంట్లో పెద్దలు నెల రోజులు వెళ్ళొద్దు, రెండు రోజులు వెళ్ళొద్దు అంటారు.
ఇది కూడా మీరు బాగా చెప్పారు, ఇది కూడా నన్ను అడుగుతూ ఉంటారు.
అందుకని వాళ్ళు చాలామంది మీరు అన్నట్టుగా వెళ్ళొద్దు అనడానికి ఇది ఒక కారణం, దీపం పెట్టొద్దు అనడానికి ఇది ఒక కారణం కూడా అయ్యి ఉంటుంది. ఆ కొన్ని నక్షత్రాలు ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి మనకి.
ఏమిటది నాకు వివరణ వివరణ లేదు. అవును.
అందులో ఇంచుమించు కొన్ని నక్షత్రాలు మృత మృ మృతకి సంబంధించినటువంటి అసలు నక్షత్రాలు కావు.
ఆహా.
అలాంటి నక్షత్రాల్లో కనుక సంభవిస్తే దానికి కొంత పూర్వం కొన్ని కొన్ని మాసాల పాటు ఇల్లు విడిచిపెట్టడం, అలాగే కొన్ని మాసాల పాటు ఇలా అన్నిటికీ దూరంగా ఉండడం చేస్తూ ఉండేవారు.
ఆహా.
కానీ అలా చేస్తూ ఉన్న సమయ సమయాల్లో కూడా తప్పనిసరి పరిస్థితిలో మనం ఉండాలి నివాసం అంటే దానికి ఉదక శాంతి అని ఒక కార్యక్రమం ఉన్నది కదా, ఆ ఉదక శాంతి చేసుకుని ఆ వేద మంత్రోచ్చారణలతో ఆ నీటిని, భూమిని అన్నిటినీ కూడా ఆ ఇంటిని కూడా శుద్ధి చేసి ఆ నీటితో సంప్రోక్షణ చేసుకుని ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ అదే నివాసంలో అదే ఇంట్లో గృహంలో నివాసం చేసుకుని దేవాలయాలకు రావచ్చు. అందుకని కొంతమంది కుటుంబీకుల్లో నువ్వు వెళ్ళొద్దమ్మా, చేయొద్దమ్మా అని కూడా చెబుతారు. బహుశా ఇది కూడా ఒక కారణం అని నేను చెప్తున్నాను.
చెప్తారు. అంటే నేనేమంటున్నానంటే మీరు అన్నట్టు మృత మృతానికి సంబంధించిన నక్షత్రాల వల్ల ఒక కుటుంబం ఆ విధంగా ఆచారాన్ని ఇచ్చేసింది, ఆచరించారు.
అవును, ఆచరించారు.
అయితే వాళ్ళు పక్క కుటుంబం వచ్చి ఆ తర్వాత ఇంకో సందులో కుటుంబం వచ్చి అది ఆ నక్షత్రానికి సంబంధించింది కాదు, మేము ఈ విధంగా చెయ్యాలి అని అనుకోవడం కూడా పొరపాటు జరుగుతుంది.
వీళ్ళని చూశాక వాళ్ళు కూడా అలాగే. అవును అవును, అది ఏంటి అంటే ఆ పొరపాటు జరగకుండా ఇలా సంభవించినప్పుడు, ఇలాంటి వాతావరణం ఉన్నప్పుడు సమీపంలో ఉండే ఒక పురోహితును లేదా ఒక పండితును, ఒక ఆలయ అర్చకులను సంప్రదిస్తే ఈ విషయం మీద వాళ్ళు ఆ అనుమానాన్ని నివృత్తి చేస్తే వాళ్ళు మిగతా పనులు యథా ఎటువంటి ఆటంకం లేకుండా నిస్సందేహంగా చేసుకోవచ్చు. అందుకని ఏదైనా ఒకరిని సంప్రదించే మనం తెలియని విషయం ఉంది, మేము మా గురువులు సంప్రదించి కొన్ని విషయాలు తెలుసుకుంటాం. అలాగే మనకి తెలియని విషయం ఆ సబ్జెక్ట్లో లేదా ఆ వృత్తిలో నిమగ్నమై ఉన్న వారిని తెలుసుకుంటే మనకి ఎటు ఏది ఎలా చేయాలో దిశానిర్దేశం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఆ, చాలా సంతోషం. ఎప్పటి నుంచో బాగా పట్టి పీడిస్తుంది నన్ను ఈ ఈ యొక్క సందేహాలు వచ్చే భక్తులతో సైతం చాలా సంతోషం. అంటే వీడియో చూసిన వాళ్ళల్లో పది మంది అయినా ఈ యొక్క మీరు చెప్పినటువంటి సందేహాలను నివృత్తి చేయడం జరిగింది కదా, మీరు ఇవి తెలుసుకుని వాళ్ళు పది మందికి పంచుతారు అని నా ఉద్దేశం.
అవును,
అంటే ఎక్కువ డౌట్లు లేకుండా స్వామిని విడిచిపెట్టి ఉండలేకుండా ఉన్నవాళ్ళు నాకు ఎంతో మంది తెలుసు.
ఉండే భక్తులకి. అవును అవును
నేను ప్రత్యేకంగా మిమ్మల్ని పట్టుకుని ఈరోజు అడగడానికి కారణం అదే.
అవును
అంటే అలాంటి వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఇప్పుడు ఈరోజు పన్నెండో రోజు అయిపోయాక, పదమూడో రోజు కార్యక్రమం అయిపోయి, I mean పుణ్యావచనం అయిపోయాక నేను ప్రశాంతంగా గుడికి వెళ్ళొచ్చు అనమాట అని ఆనందం చెందుతారు అనే ఉద్దేశంతో ఇంకా కొన్ని నియమాలు ఇప్పుడు మీరు చెప్పిన విధంగా నియమాలన్నీ కూడా తెలియాలి అనే ఉద్దేశంతో నేను మిమ్మల్ని అభ్యర్థించడం జరిగింది.
అవును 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 అవును.
మీరు
అలా అలా ఎప్పుడూ లేదు. నిజానికి నేను చెప్పిన అన్ని విషయాలు మీకు తెలిసినవే, మీకు తెలియని విషయాలు ఏవి కూడా ఇందులో లేదు. కానీ మీరు ఒక నా ముఖతః ప్రేక్షకులకు తెలియాలని నన్ను ఆహ్వానించి ఒక రెండు నిమిషాల పాటు చెప్పమంటే నేను నాకు తెలిసిన జ్ఞానంతో చెప్పడం జరిగింది. కానీ మీరు ఇతపూర్వం చెప్పిన విషయాలు కానీ, ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఈ జ్ఞానానికి సంబంధించిన తర్వాత చెప్పబోయే విషయాలు కానీ, నిజానికి మేమే కొన్ని నేర్చుకోవాల్సిన పరిస్థితులు స్వామివారి అలంకరణలో కానీ అర్చనలో కానీ ఏ విషయాలైనా మేము ఈ వృత్తిలో ఉండడం వల్ల కొన్ని తెలిసే కానీ లేకపోతే మీ
ఏ ఒక ఒక వేద పండితులు అంటే వేద వేదం అంతా చిన్నప్పటి నుంచి వారి యొక్క బాల్యాన్ని, చాలా సంతోషాలని, తల్లిదండ్రుల యొక్క ప్రేమ, అభిమాన, మమకారాలని విడిచిపెట్టి బాల్యం అంతా కూడా కేవలం వేదం కోసం మాత్రమే అంకితం చేసి నేర్చుకుని నాకు వేదం వచ్చు అనే ఒక గర్వం కూడా వారికి ఉండదు. నేను ఎంతోమందిని చూశాను, ఎంతోమందిని కాదు చాలామందిని చూశాను. ఉదాహరణకి ఈయనే ఇప్పుడు మన సాయికృష్ణ శర్మ గారు, నాకే నాకేమి తెలుసు, నాకేమి తెలియదు, మీకే అన్నీ తెలుసు, మీరు ఏదో చెప్పమన్నాను కాబట్టి చెప్పాను అనే మాట అనేది చాలా గొప్ప మాట. ఒక వేద పండితులయ్యి మీకు అన్నీ తెలిసి ఉండి ఆ మాట అనడం అనేది చాలా గొప్ప మాట. అది ప్రాజ్ఞులు మాత్రమే ఆ మాట అనగలరు నాకు తెలిసి. సరే, ఎనీవే చాలా చాలా సంతోషం. జై శ్రీమన్నారాయణ. వీలైతే కొన్ని కొన్ని ప్రశ్నలకి కొన్ని కొన్ని మా ప్రేక్షకులు కొన్ని కొన్ని నా కామెంట్ రూపంలో వస్తే వీలైతే ఎప్పుడో వీలు చూసుకుని మీరు ఖాళీ కుదుర్చుకుని వచ్చి ఏమన్నా మాకు సందేహాలు ఇలా కలుస్తూ ఉంటే తరచుగా బాగుంటుంది అని నా ఉద్దేశం.
తప్పకుండా వీలు తప్పకుండా మీరు చెప్పిన విధంగా ఎప్పుడూ కూడా ఆ సేవలో ఎప్పుడూ నేను స్వామివారి ముందు వచ్చి విశేషాలను చెబుతాను. ఇత పూర్వం ఒక పురాణ గాథని చెబుతూ పూర్వకాలంలో నలుగురు ఒక దేవాలయానికి రావడం వినడం చేసేవారు కాబట్టి ఈ యొక్క అనుమానాలు డౌట్లు లేవు. ఇప్పుడు అంతా కూడా చరవాణి తాలూకా సంస్కృతి వచ్చింది కాబట్టి మనము మంచి చెప్పాలి అన్నా మంచి విషయాలు వాళ్ళకి ఆ మాధ్యమాల ద్వారానే తెలియజేస్తే చాలామంది, ముఖ్యంగా నా తాలూకా ప్రయత్నం యువత కోసం.
మనం చరవాణి చెప్పారు. అంతే
పెద్దవాళ్ళందరికీ అన్ని విషయాలు తెలుసు. ఈ యువత ఇప్పుడు స్కూళ్ళల్లో కాలేజీలో చదువుకునే వాళ్ళు, వాళ్ళ వివాహ కాలం అందరూ గృహస్థాశ్రమం ఎక్కడ చదివినా పెళ్లి చేసుకోవాలి, పిల్లలు అనేది విషయం గృహస్థాశ్రమం ఆ తాలూకా ఆశ్రమాలన్నీ స్వీకరించాలి. ఆ ధర్మాలన్నీ తెలియచేయాలంటే వారికి ఓ దేవాలయానికి వచ్చి వినేటువంటి సమయం లేదు ప్రస్తుతం.
లేదు.
మరి వాళ్ళు ఎక్కడ వింటారయ్యా ఇవన్నీ అంటే, మీరు ఎన్నో విషయాలు చెబుతుంటే నేను చూసి ఆహా మనం కూడా ఇలా చెబితేనే వింటారు అని ఒక నిర్ణయానికి నేను కూడా రాగలిగాను. ఇలాగ ఆ విధంగా నేను వాళ్ళకి ఎప్పుడు మన యువతకి ఈ విధంగా మనసేవ, ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా సమాజానికి సేవ చేస్తూ మనకి భగవంతుడు ఇచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించు నాలుగు మంచి మాటలు వాళ్ళకి చెబితే సమాజం తప్పుదోవలోకి వెళ్లకుండా మన వంతు ప్రయత్నం. మీరు ఇప్పటికి చాలా ప్రయత్నం చేశారు, కానీ మేము ఇంకా ప్రారంభించలేదు.
అయ్యో, నేను నేను కనబడ్డానేమో, ఎందుకంటే అది ఆ మాధ్యమం అటువంటిది.
ఇప్పుడే మీతో మేము ప్రారంభించి చేస్తున్నాం.
మీరు కనబడకుండా మీరు చేసేది మీరు చేస్తున్నారు, అదైతే వాస్తవం.
అవును,
మీ ముందు నిజంగా చెప్పాలంటే నాది పబ్లిక్గా కనబడేది తప్ప, నిజమా కాదా మీరు చెప్పండి. వేదం అనేది ఒక ధర్మం, ధర్మంగా ప్రతిరోజు మా మన స్నేహితులు రామావధానులు గరిమెళ్ళ రామావధానులు గారి గురించి కూడా నేను ప్రస్తావన చేస్తున్నాను.
రామావధాని గారు. అవును,
ఏదో కార్యక్రమం ఉందా లేదంటే డబ్బులు వస్తాయా అనేది కాదు, ఆ వేదం చదువుకున్న దానికి నిత్యం త్రికాల సంధ్యావందనం ఆచరిస్తూ నిత్యం అలాగా ఆయన కూడా, ఈయనైనా ఆయనైనా మీరైనా ఇది ఈ వేదంలో ఈ పర్ణం చదవడం, ఈ పర్ణం చదవడం వల్లేసుకుంటూ ఉంటూ ఉంటే అదే ఈ విశ్వానికి ఒక పాజిటివ్ ఎనర్జీ. అది మరి మీరు కనబడరు కదా, మరి మీరు అదేమో ఇంట్లో చేసుకుంటారు ప్రశాంతంగా.
అదే
మరి నాలాంటి వాడు అంటే నా బోటి వాడు వీడియోల్లో ఉంటాం కాబట్టి.
అలా మీరు అన్నట్టు ఆ విధంగా ఎప్పుడు కూడా చేయడానికి మా సహాయశక్తిలో స్వామివారి మంచి ఎప్పుడు కూడా చేస్తామని తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.